Bigg Boss నుంచి బయటికి వచ్చాక శ్రీజ దమ్ము ఎమోషనల్ అవుతున్న వీడియో.
అని చెప్పి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా ఆ ఫేజ్ నుంచి అయితే కంప్లీట్ గా బయటికి రాలేదు. నేను కూడా బ్లాంక్ లోనే ఉన్నాను. బట్ యా, నా కోసం చాలా మంది సపోర్ట్ చేశారు. మీ మెసేజ్లు, మీ కాల్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ గా చూడకపోయినా సరే నాకు అర్థమవుతుంది మీరు నా
నేను ఇప్పుడు ఇలా బయటికి రావడానికి కారణం మీ అందరికీ thanks చెప్పడానికే. నన్ను ఎంతో సపోర్ట్ చేశారు. చిన్నవాళ్లకు పెద్దవాళ్లకు అందరికన్నా అందరికీ thanks చెప్తున్నాను. లైఫ్ లాంగ్ మీకైతే రుణపడి ఉంటాను. నాకు అంత సపోర్ట్ అయితే ఇచ్చారు. నా గేమ్లో కొన్ని చేంజెస్ చేసుకున్నాను, కానీ అంతలోనే బయట ఉన్నాను. ఈ విషయంపై నేనైతే ఎవరినీ బ్లేమ్ చేయాలనుకోవట్లేదు. అది షో ఫార్మేట్ ప్రకారమే జరిగింది. టాప్లో ఉంటాను అనుకున్నాను, కానీ ఇలా జరిగింది. కానీ నేనైతే ఆడియన్స్ ఓటింగ్ వల్ల బయటకైతే రాలేదు. నేను స్ట్రాంగ్ అని చెప్పేసి వైల్డ్ కార్డ్స్ అయితే నన్ను తీసేశారు. ఒకవేళ రీఎంట్రీ కనుక ఉంటే నేను పక్కా వెళ్తాను. ఈసారి అయితే కప్ అయినా కొడతాను, లేకపోతే టాప్ ఫైవ్లోనైనా ఉంటాను. ఆడియన్స్ నమ్మిన దానికంటే ఇంకా ఎక్కువ చాలా బాగా ఆడతాను. ఆ నమ్మకం అయితే నాకుంది. రీఎంట్రీ కనుక ఉంటే నేను పక్కా వెళ్తాను అని చెప్పుకొచ్చారు శ్రీజ దమ్ము.